sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. సుబ్బారావు గారికి తల పగిలి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. తలకి కట్టుకొడుతూ ఎలా తగిలిందండి దెబ్బ అంటూ నర్సు అడగగానే, మరే మరే నాకు మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది, ఆ విషయం మా ఆవిడకి చెప్పి సర్ప్రైజ్ చేద్దామని ఇంటికెళ్ళి రేపటి నుంచి నువ్వు మేనేజర్తో కాపురం చేయాలోయ్ సావిత్రి అన్నా. అంతే, అసలే పతివ్రత ఫ్యామిలీ నుంచి వచ్చిన మా సావిత్రి అపార్థం చేసుకుని నా తల మీద రోకటితో ఒక్కటిచ్చింది అంటూ అబ్బా అని మూలిగాడు. అసలు మీ మగాళ్ళకి డొంక తిరుగుడు వేళాకోళాలు తప్పించి తిన్నగా మాట్లాడటం రాకపోతే ఇదిగో ఇలాగే తన్నులు తినాలి మరి, ఏం చేస్తాం మరి. రవీందరు ట్రాఫిక్ పోలీసు మంచి రష్గా ఉంటే ఒక పక్క చేయి చూపి ట్రాఫిక్ ఆపాడు. ఇంతలో ఆండాళ్ళు రయ్యమంటూ బండేసుకుని చక్కబోయింది. అంతే, ఎవర్రా అని చూద్దురు కదా ఆండాళ్ళు, వసేవు ఆండాళ్ళు ఇంట్లోనే అనుకున్నా ఎక్కడ కూడా నా మాట వినవా అంటూ రుస రుసలాడాడు. ఎంత రుసరుసలాడితే మాత్రం ఏమి లాభం, మేఘాలలో తేలిపోతున్నది అంటూ రెప్పపాటులో కిలోమీటర్ దూరం వెళ్ళిపోయింది ఆండాళ్ళు. ఆండాళ్ళ మజాక. ఏదో పుస్తకం ఎంతో తీక్షణంగా చదువుతున్న గిరి ఉన్నట్టుండి, ఏమోయ్ ఇది విన్నావా, మూర్ఖులకే అందమైన భార్యలు వస్తారట అన్నాడు. జరిగిందేదో జరిగిపోయిందిలే ఇద్దరు, పొద్దు పొద్దున్నే నన్ను పొగడటం ఎందుకు, మీకు మీరు తిట్టుకోవటం దేనికి అంది లత కూల్గా. అంతే, నీకలా అర్థమైందా అంటూ నోరు తెరిచాడు గిరి. అంతేనండి గిరిగారు, ఆడవాళ్ళు పొద్దు తిరుగుడు పువ్వు లాంటి వారు, సమాధానం ఎటువైపున్నా తిరిగి తిరిగి వారికి అనుకూలంగా మాట్లాడతారు మరి. ఒరే గోపి, ఏదేమైనా మా సరళకి నేనంటే చాలా ప్రేమరా అన్నాడు ఆనందం ఆనందంగా. ఆహా అవునా ఆనందం, నీకు ఎలా తెలిసిందిరా అంత ప్రేమ ఉందని అని అడిగాడు గోపి. ఓ అదే, ఇవాళ పొద్దు పొద్దున్నే ఉల్లిపాయలు కోస్తున్నప్పుడు నా కళ్ళలో నీళ్లు చూసి బాధపడిపోయి, ఏమండి మీ కళ్ళలో నీళ్లు నేను చూడలేనండి, ఇలా ఇవ్వండి నేను కోస్తాను అంటూ ఉల్లిపాయలు లాక్కొని మీరెళ్ళి అంట్లు తోమి బట్టలు ఉతకండి అంటూ ఉల్లిపాయలు తరుక్కుందిరా అనగానే గోపిగాడు, నీ బొందరా నీ బొంద, అందరూ జంబలకడి పంబలోలాగా తయారవుతున్నారేంట్రా బాబు అంటూ నెత్తి కొట్టుకున్నాడు. మరేనండి, కొన్ని రోజులకి అలానే అయిపోతారో ఏమో అని నాకు కూడా భయంగా ఉంది సుమండి. అయ్యారింటికి సూర్యకాంతం వెళ్ళగానే రాకాంతం అంటూ ఇంట్లో చాపపరిచి కూర్చోబెట్టి కాఫీ పెట్టించి ఆ మాట ఈ మాట చెప్పుకుంటుంటే పేరంటానికి వచ్చిన పోతు పేరంటాల్లాగా చాప మీద కూర్చుని గడ్డం కింద చేయి పెట్టుకుని ముచ్చట్లు వింటున్న ముత్యం గారిని చూసి విస్తుపోయింది కాంతం. ఈలోపే తాయారు గారు, మావారే కాంతం నిన్ననే రిటైర్ అయ్యారు, ఏమీ తోచక ఇలా కూర్చున్నారు అనగానే అయోమయంగా మొహం పెట్టింది కాంతం. అయ్యా ముత్యం గారు, ఎంత ఫ్రెష్గా రిటైర్ అయితే మాత్రం ఆడవాళ్ల పోచుకోలు కబుర్లు వినటం ఏంటండి బాబు, మరీ విడ్డూరం కాకపోతే. ఏ మొక్కలకు నీళ్లు పోయటమో, కూరగాయలు తేవటమో, పార్కుకో లాఫింగ్ క్లబ్కో వెళ్ళండి బాబు మీరు ముందల. బల ప్రదర్శనలో అంశంగా ఒక వస్తాదు నిమ్మకాయ బద్దను పూర్తిగా రసం పిండేసి జనంకేసి క్రూరంగా నవ్వి, మీలో ఎవరైనా వచ్చి ఈ నిమ్మకాయ బద్దను పిండి ఇంకా ఒక్క చుక్క రసం తెప్పించిన వెయ్యి రూపాయలు ఇస్తాను అని సవాల్ చేశాడు. చాలామంది ప్రయత్నించి వెనక్కి తప్పుకున్నారు. వస్తాదు పక్కపక్క నవ్వి మళ్ళీ సవాలు విసిరాడు. ఈసారి ఓ పక్క చిక్కిన వ్యక్తి వచ్చి ఆ పిండేసిన నిమ్మడిప్పని పిండగానే జలజలా రసం గారింది. బిత్తరపోయిన వస్తాదు ఆయనకు పాదాభివందనం చేసి కన్నీళ్లతో వెయ్యి రూపాయలు ఆయనకిచ్చి, మీరేం చేస్తుండారు అని అడిగాడు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అంటూ చక్కా వెళ్ళిపోయాడు. అంతే మరి, వాళ్లే కదా మొత్తం పిండేసేది.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం ద్వారా ఈ వీడియో మరింత మందికి చేరువ అవుతుంది. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.